హాయ్ అండి అందరికీ. నా వాయిస్ ఎవరికైనా వినిపిస్తుందా? వాయిస్ క్లియర్ లేకపోతే ఒకసారి మెసేజ్ పెట్టండి. లైవ్లో ఫాస్ట్గా జాయిన్ అయిపోతే మనం కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఫాస్ట్గా జాయిన్ అయిపోండి లైవ్లో. ఇవాళ వచ్చి 2 పీస్ కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి మన ఛానల్లో ఫస్ట్ లైవ్ అండి. ఫాస్ట్గా జాయిన్ అయిపోతే మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అండి. బ్రైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. దీని 3/4 హ్యాండ్స్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. దీనిపైన థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి. ఇలాగా రెడ్ ఎల్లోతో థ్రెడ్ వర్క్ వచ్చి మధ్యలో స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. దీనికి చున్నీ వచ్చేసి బ్రైట్ రెడ్ ఉంటుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి. చున్నీ వచ్చేసి మొత్తం ఇలా సీక్వెన్స్లో వస్తుంది. జరీ వర్క్ అనేది మొత్తం జరీ థ్రెడ్స్ వస్తాయి. దీనికి టాజిల్స్ కూడా ఉంటాయి.
అక్కయ్య టైం ఎంత?
చూడండి, చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒకవేళ ఇది నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనికి లైనింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మన ఫస్ట్ లైవ్ అండి. ఇందులో నేను ఆఫర్ సేల్లో పెట్టేశాను కుర్తీస్ అన్ని. ఇవన్నీ 2 పీస్ కలెక్షన్ ఉన్నాయండి. నా వాయిస్ మీకు క్లియర్గా వినిపిస్తుందా?
ఉన్నది మనం.
హాయ్ అండి రాహుల్ శర్మ గారు. చూడండి, మీకు కుర్తీ నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోతే నేను ప్రైస్ అనేది కూడా రివీల్ చేస్తాను. చూడండి, లైనింగ్ కూడా వచ్చింది. దీనికి పాయింట్ అయితే రాదండి, ఓన్లీ టాప్ చున్నీ మాత్రమే వస్తాయి దీనికి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోతే ప్రైస్ తెలుసుకుందాం మనం. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి. ఇది ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తాను నేను. చున్నీ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి. థ్రెడ్ వర్క్ కూడా ఉంది, లైనింగ్ కూడా ఉంది. చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేసేస్తున్నాను నేను. ఒకవేళ కలర్ కాంబినేషన్ నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో M, L, XL, XXL available ఉన్నాయి.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ పెడతాను నేను, యాడ్ చేస్తాను, దానికి వాట్సాప్ చేసేయండి. ఇది ఓకే అనిపిస్తే నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్, దీనికి మొత్తం ఇలా స్టోన్స్ అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అనేది లీవ్స్ లాగా ఉన్నాయి థ్రెడ్ వర్క్. ఇది మొత్తం స్టోన్స్ వర్క్ అండి. ఇది మధ్యలో ఇలా పర్ల్ వర్క్ కూడా వచ్చింది, పర్ల్స్ కూడా యాడ్ చేస్తారు దీనికి. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఉంటాయి దీనికి. ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. చూడండి, ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి లైనింగ్ కూడా ఉందండి. చూడండి, ఇది వచ్చేసి సిల్క్ లైనింగ్ ఇచ్చారు దీనికి. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి చున్నీ వచ్చేసి ఇలా ఉందండి. ఈ టాప్ చున్నీ మాత్రమే వస్తాయి, దీనికి పాయింట్ అనేది రాదు. ఈ 2 పీస్ సెట్ చూడండి, ఇలా గోల్డ్ జరీతో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. దీనికి టాజిల్స్ కూడా ఇలా ఉంటాయి. చున్నీ అనేది ఇలా ఉంటుంది మనకి. చూడండి, ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది. మీరు దీనికి గోల్డ్ షిమ్మర్ పాయింట్తో పేరప్ చేసుకోవచ్చండి. వైట్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. టోటల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. ఒకవేళ ఈ కాంబినేషన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్స్ చాలా ఉన్నాయండి ఇందులో, నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను డైలీ వీడియోస్. ఇది ఒకవేళ నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ ఇలా వైట్ చున్నీ ఉంటుంది. చూడండి, ఈ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది బ్లాక్ మీకు. ఇలా ఇవన్నీ బటన్స్ వస్తాయి, వైట్ బటన్స్ వస్తాయి, కాంట్రాస్ట్ బటన్స్ ఇచ్చారు దీనికి. చూడండి, ఇలా వర్క్ కూడా ఇలా ఉంటుంది కింద. ఇది మొత్తం థ్రెడ్ వర్క్. చూడండి, వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటాయి దీనికి. దీనికి కూడా లైనింగ్ ఇచ్చారండి. చూడండి, లైనింగ్ వచ్చేసి ఇలా ఉంది. ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇలా ఉంటుంది. దీని చున్నీ వచ్చేసి కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ బ్లాక్ అండ్ వైట్తో మొత్తం చున్నీ ఇలా అయితే ఉంది. డైమండ్ షేప్లో ఇవన్నీ ప్రింట్ ఇచ్చారండి, వైట్ ప్రింట్ బ్లాక్ చున్నీ పైన ఇలా గోల్డ్ థ్రెడ్స్ కూడా ఉన్నాయి చూడండి. వీటికి టాజిల్స్ కూడా ఇచ్చారు. కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి.
కాంట్రాస్ట్ లుక్ ఇష్టపడే వాళ్ళైతే ఇది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయండి టాప్స్ అన్నీ కూడా. ఓన్లీ 950 ప్లస్ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇంకా జాయిన్ అవుతే మనం కలెక్షన్ ఏమో కంటిన్యూ చేద్దామండి.
తెలుసు, చెప్పిన కదా ఇదే సార్ వాళ్ళ వదిన మీద ఉంది అని చెప్పిన. వాళ్ళ వదిన కూడా, వదిన కూడా వాళ్ళ అయ్యగారు.
ఇంకా మన దగ్గర కలెక్షన్ వచ్చేసి చాలా ఉందండి. మీరు ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోతే మనం కలెక్షన్ అనేది షేర్ చేస్తాను మీకు నేను.
ఓకే.
ఇది ఫస్ట్ లైవ్ కాబట్టి చాలామంది జాయిన్ అవ్వట్లేదు.